మిత్రులారా, సంతృప్తికరమైన జీవితం, విజయవంతమైన జీవితం, ఈ రెండిట్లో ఏది గొప్పది? గొప్పది నిజం చెప్పాలంటే సంతృప్తికరమైన జీవితమే. కానీ మనం కర్మ ఏంటంటే ఈ సంతృప్తికర జీవితానికి విజయవంతానికి లింకు పెట్టి విజయవంతం అయిన తర్వాతనే సంతృప్తి చెందడం అనేది చాలా పెద్ద తప్పు. విజయానికి హద్దులు లేవు. ఒక మెట్టు తర్వాత మరో మెట్టు పెరుగుతూనే ఉంటుంది. ఒక స్టేటస్ తర్వాత మరో స్టేటస్ వెళ్ళాలి. కానీ సంతృప్తి ఉదయం నువ్వు లేచినప్పటి నుండి మంచి నిద్ర పడితే ఓ సంతృప్తి, మంచి కాఫీ తాగితే ఓ సంతృప్తి, మంచి టిఫిన్ చేస్తే ఓ సంతృప్తి, ఎన్నో రోజుల తర్వాత ఒక వ్యక్తి పలకరించే ఒక సంతృప్తి, ఒక చిన్న ఆ ఎవడో వచ్చి మమ్మల్ని పొగిడితే ఓ సంతృప్తి. ఆ సంతృప్తిలో ఉండేటువంటి ఆనందం మీకు తెలియదు. ఎస్, బాగుందని ఎవరన్నా అంటే ఒక సంతృప్తి, మీరు ఎంతో సాధించారు అని అనుకుంటే సంతృప్తి. ఈ రకంగా సంతృప్తికి హద్ మీరు లోను కండి. విజయానికి హద్దులు ఏర్పరచుకొని విజయానికి హద్దులు ఏర్పరచుకొని సంతృప్తి పడ్డం అలవాటు చేసుకుంటే ఆ జీవితం గొప్ప జీవితం అవుతుంది. అంతేగాని నేను ఏదో సాధించలేదని దానికి తృప్తికి లింకు పెట్టి రోజు బాధపడడం కన్నా దరిద్రం ఇంక లేకపోతే అంతకన్నా బాధాకరమైన విషయం ఇంకా ఏది లేదు. ఓకే, నా ప్రయత్నంలో లోటు లేకుండా నేను పని చేశాను, ఇంతవరకు సాధించాను, పర్వాలేదు, నేను యాభై అనుకుంటే నలభై ఐదు వచ్చింది, సంతోషం. ఆ రకంగా మీ సంతోషాన్ని అక్కడ హద్దులో పెట్టుకోండి. మరోసారి చెప్తున్నాను, మీ విజయానికి హద్దులు ఏర్పరచుకొని అల్ప సంతోషిగా మారిన రోజున మీ జీవితం ఎక్కడికో వెళ్ళిపోతుంది. తుది వరకు సంతృప్తిగా ఉంటుంది. ఎస్, నా సామర్థ్యానికి ఇది లభించింది, సంతోషం. ఇంకొకటి, దీంట్లో ఇతరులతో పోటీ పెట్టుకోవడం, ఇతరులతో టాలీ చేసుకోవడం ఇంకంటే అంతకంటే మరీ ఘోరం ఏది లేదు. ఏ వాడి అదృష్టం లేకపోతే వాడి దాంట్లో అలా ఉంది, సాధించి ఉండవచ్చు. నా దాంట్లో ఇది ఉంది, పర్వాలేదు. ఇతరుల పోటీతో మనం ఎప్పుడు ఎక్కడని ఎక్కడికని ఒక లిమిట్ ఉండదు కదా. అందుకని మించిపోయింది లేదు. ఏ వయసుకు ఏదైనా మీరు ప్రతి దాంట్లో ఓ సాటిస్ఫాక్షన్ చూడండి, ప్రతి విజయంలో ఓ సంతోషాన్ని వెతకండి. అసూయ చెందకండి, బాధపడకండి. అయ్యో నేను సాధించలేదే అనేటువంటి, ఇంతవరకు సాధించా ఏం సాధించారో దాని గురించి గొప్పగా ఆలోచించుకోండి. Yes, I have achieved this, నిజంగా చాలా గొప్ప విషయం అనేటువంటి ఆలోచన ఏ రోజైతే మీకు వస్తుందో ఆ రోజు నుండి మీ జీవితం చాలా నిజంగా అది ఒక సక్సెస్ఫుల్. మీరు సాటిస్ఫై కావడమే ఒక సక్సెస్ఫుల్. ఈ రకంగా అల్ప సంతోషులుగా మారి మీరు విజయానికి హద్దులు ఏర్పరచుకోండి.